ఇది అయిపోయాక నేను హ్యాపీగా చచ్చిపోతాను. నాకు ఇంకేం అక్కర్లేదు.
కానీ మహేష్ బాబు మహేష్ బాబు ఎలా ఉన్నాడు?
ఆ, చాలా బాగున్నారు.
ఆ,
మహేష్ బాబు ఎప్పుడు బాగానే ఉంటారు, దాంట్లో కొత్త ఏం లేదు.
రాజమౌళి సినిమా కోసం వెయిట్ చేస్తున్నారా?
బాగా బాగా వెయిట్ చేస్తున్నా. వస్తే అసలు ఇక్కడే ఉండిపోతా నేను ఇంకా.
ఆ, ఎలా ఉన్నాడు మహేష్ బాబు?
ఎలా ఉంది మ్యామ్? ఎలా ఎంజాయ్ చేశారు మీరు రీ రిలీజ్?
గ్లామర్ ఎలా ఉన్నాడు?
చాలా చాలా బాగా. నాకు రిలీజ్ అంటే చాలా ఇష్టం.
మహేష్ అన్న ఎలా ఉన్నాడు? మహేష్ అన్న ఎలా ఉన్నాడు? చాలా రోజుల తర్వాత చూశారు కదా.
చాలా బాగున్నారు.
ఇంకా ఏ సినిమా రీ రిలీజ్ అయితే బాగుంటది అంటారు?
మహేష్ బాబు సినిమాస్ లో సినిమా అంటారా మరి?
ఇదే ఇదే
Khaleja, what about Khaleja?
అక్క మైక్ సైడ్ రా.
Khaleja Khaleja కన్నా ఇదే.
ఆ,
ఓకే, మురారికి అయితే అసలు ఆ సినిమా థియేటరే మొత్తం ఊగిపోయింది. దాని తర్వాత ఈ సినిమా ఎలా అనిపిస్తుంది లోపల?
ఆ, నాకు ఇదే నచ్చింది యాక్చువల్లీ. మురారికి కూడా వెళ్ళాను,
ఆ, ఓకే ఆ,
ఆ, కొంచెం కిందికి రండి మేడం, కొంచెం. ఆ, ఆ,
చాలా బాగుంది అది కూడా.
ఓకే ఓకే
ఫీల్ అది అంతే. అది చిన్నప్పుడు మిస్ అయిపోయా, ఇప్పుడు అని చూద్దామని.
ఆ.
ఓకే, లోపల ఎలా ఎంజాయ్ చేశారు మరి? డాన్స్ చేశారా?
బాగా డాన్స్ చేసాం, ఆర్చాం, అన్నీ ఉన్నాయి.
చేశారా?
అంటే ఖుషి రికార్డులను బ్రేక్ చేస్తుందా? రీ రిలీజ్ రీ రిలీజ్ ఖుషి రికార్డులను బ్రేక్ చేస్తుందా?
సారీ, అంత తెలుగు రాదు.
ఖుషి మూవీ, పవన్ కళ్యాణ్ ఖుషి రికార్డులను.
ఓ ఏమో చేయొచ్చు.
ఆ. ఓకే, ఓవరాల్ గా మూవీ మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఒక మాటలో?
అది రివీల్ చేయకుండా ఉంటేనే బాగుంటుంది.
రివీల్ చేశారా?
లేదు లేదు, చేయలేదు.
సో పూలకుండ ఎందుకు తన్నారు?
ఓకే, ఎస్ఎస్ఎంబి కోసం మీరు వెయిట్.